అండి, welcome to my channel Seethadailyvlogs. ఈరోజు మినప్పప్పుతో చిట్టు చిట్టు వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మినప్పప్పు రేత్రిపూటే నానబెట్టుకుంటే పొద్దున్నే వడియాలు పెట్టుకోవడానికి బాగుంటుందండి. నేను రేత్రిపూటే నానబెట్టాను. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అలాగే దీంట్లోనే ఒక ఇంచి అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. అలాగే దీంట్లోనే ఒకేసారి ఒక హాఫ్ స్పూను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోండి. అల్లం కొంచెం తక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొద్దాం మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా పట్టుకొచ్చుకోవాలి. కావాలంటే కొంచెం నీళ్ళు వేసి పట్టుకోవచ్చు. చాలా గట్టిగా రుబ్బుకోవాలి. నీళ్ళల్లో వేస్తే ఇలా నీళ్ళల్లో పైకి తేలాలి, అప్పుడు పిండి మంచిగా నలిగినట్టు. ఇప్పుడు దీన్ని తీసి ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలా అంతా ఒక గిన్నెలో వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి పోదాం. వడియాలు పెట్టుకోవడానికి ఇలాంటి ఒక తెల్ల క్లాత్ కానీ కవర్ కానీ తీసుకొని వేసుకోవాలి. వడియాలు ఇలాంటి కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ పెట్టుకోవాలన్నా కదా, ఇప్పుడు చేయి తడి చేసుకుంటా ఇలా ఒక్కొక్కటి గుండ్రంగా చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం పెట్టాక చూపిస్తా. చూడండి, అన్నీ ఇలా పెట్టుకోవాలి. ఇట్లోంచి తీసాక చూపిస్తా మళ్ళా. చూడండి, కవర్ మీద పెట్టి తీసేసాను. అలాగే క్లాత్ మీద పెట్టిన వాటి మీద కొంచెం నీళ్లు చల్లుకోవాలి, అప్పుడే వస్తుంది. క్లాత్ మీద పెట్టిన వాటి మీద నీళ్లు చల్లుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, సింపుల్ వడియాలు పెట్టుకోవటం. ఇప్పుడు రెండు రోజులు ఎండబెట్టి మంచి డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే వడియాలు రెడీ అయిపోతాయి. కూరగాయలు ఏం లేనప్పుడు వడియాలు కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లాత్ మీదే తీద్దాం. చూడండి, క్లాత్ మీద పెట్టిన నీళ్ళు చల్లితే ఇలా వచ్చేస్తాయి. చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో. ఇలా తీసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. కంచుడు పెట్టుకొని నూనె వేసుకొని స్టవ్ వెలిగించేసి వీటిని ఇలా వేపుకోవాలండి మంచిగా. అంతే, ఎంతో టేస్టీ అయినా చిట్టి చిట్టి minap vadiyalu రెడీ. చూసారా, ఇలాగే వేపుకోవాలి. మరి ముదురు రంగు వచ్చితే మాడిపోతే తీసేసుకుందాం. ఇక తీసేసుకుందాం, ఇక చాలు, అయిపోయింది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ minap vadiyalu రెడీ. ఇంతేనండి, చాలా సింపుల్. పప్పుచారులోకి, పప్పులోకి, ఫ్రైల్లోకి చాలా బాగుంటుంది ఇది. ఉంటానండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.